Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ పగబట్టేసిన కొండబాబు అని వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, సాలిడ్ ఫైనాన్షియల్ సౌండ్ బ్యాక్గ్రౌండ్తో పాటు సాలిడ్ బీఆర్ఎస్ లాంటి పొలిటికల్ బ్యాక్డ్రాప్తో కొండబాబు ఇండస్ట్రీలోకి వచ్చి ఆడియన్స్ పైన యుద్ధం ప్రకటించాడని, పైకి తాను కష్టపడి శ్రమపడి సిటీ బస్సుల్లో ఫిల్మ్ నగర్లో తిరిగేసి తట్ట ఇడ్లీ కప్పు మీల్స్తో జీవనం సాగించానని చెప్పుకుంటూ ఉంటాడు స్టేజ్ ఎక్కితే. అదంతా కూడా ఎరైటీ సింపతి పబ్లిసిటీ స్టంట్ అని ఇట్టే చెప్పేయచ్చు ఎవరైనా. ఇక మ్యాటర్లోకి వెళ్తే కొండబాబుకి ఎన్ని ఫ్లాపులు వస్తున్నా కూడా ఇంకా సైన్మాలు వస్తున్నాయంటేనే చెప్పొచ్చు బ్యాక్గ్రౌండ్ ఎంత స్ట్రాంగ్. ఇక మ్యాటర్లోకి వెళ్తే కొండబాబు ఎన్ని సైన్మాలు చేస్తున్నా తన టాలెంట్ మాత్రం ఇసుమంతైనా ఇంప్రూవ్ చేసుకోలేకపోతున్నాడు. అదే నత్తి పకోడీ డైలాగ్ డెలివరీ ఇంకా ఆ ఇర్రిటేటింగ్ స్లాంగ్తో సావగొడుతూ ఉంటాడు ఆడియన్స్ని. మొన్న వచ్చిన కింగడం సైన్మా పర్వాలేదు అన్నట్టు ఉన్నా కూడా కేవలం కొండబాబు వల్ల ఫ్లాప్ అయిందంటే ఇంకేం చెప్పాలి. ఇక ఈ ప్రాసెస్లో ఇప్పుడు తన కొత్త సైన్మా గ్లిమ్స్తో మళ్ళీ ఆడియన్స్ పైన దాడికి తెగబడ్డాడు కొండబాబు. మనకు తెలుసు కదా, కొండబాబు ప్యారలల్గా రౌడీ అనే గుడ్డల షాప్ కూడా నడుపుతున్నాడని, ఆ రౌడీ బ్రాండ్ సొక్కాయిల్ని ఇండస్ట్రీలో ఉన్న చిన్న చితక వీరోలకి ఆర్టిస్టులకి పంపుతూ ఆనందిస్తూ ఉంటాడు కూడా. అలా తనకు తానే రౌడీ అని నామకరణం చేసేసుకొని దాంతో ఒక బ్రాండ్ పెట్టేసుకున్నాడనమాట. ఇక ఇప్పుడు అదే బ్రాండ్ని టైటిల్ కింద ఎట్టేసుకొని రౌడీ జనార్దనం అంటూ వచ్చేస్తున్నాడు. ఇక ఈ ఫస్ట్ గ్లిమ్స్ చూస్తే ఈ మధ్య టమోటా సాస్ రక్తపాతాలు చూసి చూసి ఇసుగెక్కిన ఆడియన్స్కి ఈ గ్లిమ్స్ మొహం మెత్తేసినట్టే ఉందనే చెప్పాలి. చిన్న లుంగీ కట్టేసుకొని చేతిలో పెద్ద కత్తెట్టుకొని ఒళ్ళంతా టమాటా కెచప్ పూసేసుకొని కళింగపట్టణంలో ఇంటికొక లంచ్ వోడ్కాగాడు నేనే రౌడీ అని తిరుగుతున్నారు. కానీ రౌడీ అని ఇంటి పేరుగా పెట్టుకున్నది ఒకే ఒక్కడు, ఆడే జనార్దనం, రౌడీ జనార్దనం అని కత్తి నేలకేసి ధబామని బాదుతాడు కొండబాబు. గదే అనమాట ఫస్ట్ గ్లిమ్సు. మొన్న మధ్య నాని అన్నయ్య తన ప్యారడైజ్ సైన్మాలో లంచ్ వోడక అనే టాటూ ఒకటి వేసుకొని బాగా పాపులర్ చేశాడు ఆ పదాన్ని. ఇక ఇప్పుడు గా నాని అన్నయ్యని ఇన్స్పిరేషన్గా తీసుకున్న కొండబాబు ఈ సైన్మాతో ఆ పదాన్ని నార్మలైజ్ చేసే పనిలో ఉన్నాడనమాట. ఆ పదాన్ని అంత యథేచ్ఛగా వాడుతున్నా కూడా మన సెన్సార్ అంకుల్స్ ఏం చేస్తున్నారో మరి, జెన్జీ సామాజికానికి ఏం సందేశం ఇద్దామనుకుంటున్నారో మరి. వాళ్ళు ఇదేదో తెలుగు భాషలోని పవిత్ర పదం అనేసుకొని స్కూలింగ్లోనే క్యాజువల్గా వాడేసుకుంటే ఎవడిది రెస్పాన్సిబిలిటీ? ఇక అది పక్కకు పడేస్తే ఇందులో కొండబాబు డైలాగ్ డెలివరీ స్విగ్గీ డెలివరీ వచ్చినంతసేపు సాగబీకాడే తప్ప కొత్తదనం కానీ ఇంట్రెస్ట్ కానీ కలిగించలేకపోయాడనేది వాస్తవ నిజం. ఇక గెటప్ కూడా రొయ్య మీసాలు పెట్టుకొని టమాటా సాస్ తొట్లో మునిగి లేసొచ్చినట్టున్నాడు అంతే. ఈ కాలంలో ఫస్ట్ గ్లిమ్స్ ఎట్టా ఉండాలంటే చూడగానే సైన్మా పైన ఇంట్రెస్ట్ అమాంతం పెరిగిపోయేలా ఉండాలి. అంతేగాని చూడగానే ఎహ ఏంది రుచ్చో అన్నట్టు ఉండకూడదు అనేది ట్రేడ్ పండితుల భావన. కానీ అదృష్టవశాత్తు కొండబాబు ఫస్ట్ గ్లిమ్స్ అలాగే ఉంది అని బాధపడిపోతున్నారు సైన్మా మేధావులు సైతం. మరి చూడాలి, కనీసం ఈ రౌడీ జనార్దనంతోనైనా కొండబాబు హిట్ ఏమైనా కొడతాడా లేక యథావిధిగా ఆడియన్స్ని నమిలి అవతల పడేస్తాడా అని ఆతృతగా ఎదురు చూస్తున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.